దళితులకు అన్యాయం జరిగితే ఉపేక్షించేది లేదు. దళితులకు న్యాయం చేసేలా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాకు బాధ్యతలు అప్పగించారు. పెద్దబొండపల్లి ఇరవై నాలుగు మంది దళితులకు న్యాయం చేస్తాం. రాష్ట్ర S C commission chairman K S Jawahar. రాష్ట్రంలో ఎక్కడైనా దళితులకు అన్యాయం జరిగితే ఉపేక్షించేది లేదని, దళితులను ఇబ్బందులకు పెట్టిన వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని రాష్ట్ర S C commission chairman K S Jawahar అన్నారు. శుక్రవారం పార్వతీపురం మండలం పెదబొండపల్లి గ్రామాన్ని ఆయన సందర్శించారు. ముందుగా ఇరవై నాలుగు మంది దళిత రైతులను ఆయన కలుసుకొని ఆక్రమణకు గురైన తమ భూముల వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెదబొండపల్లి గ్రామానికి చెందిన ఇరవై నాలుగు మంది దళిత రైతులు తమ భూములు ఆక్రమణకు గురయ్యాయని, మా భూములు మాకు ఇప్పించాలని తనకు అందిన ఫిర్యాదు మేరకు తాను పర్యటించానని అన్నారు. ఈ సందర్భంగా ఆక్రమణకు గురైన భూములను పరిశీలించడం జరిగిందని అన్నారు. సుమారు ఇరవై నాలుగు మంది ఎస్సీ రైతులు ఈ గ్రామంలో సాగు చేసుకుంటున్న భూములను రెండు వేల ఇరవైలో గత వైసీపీ ప్రభుత్వంలో భయపెట్టి లాక్కున్నారని అన్నారు. రెండు వేల ఇరవై సంవత్సరం వరకు లబ్ధిదారులైన దళితులకు న్యాయం చేస్తామని అన్నారు. ఆక్రమించిన వ్యక్తిని ప్రశ్నించగా ఈ భూమి తనదని చెప్పడం ఆశ్చర్యంగా ఉందన్నారు. ప్రభుత్వ రికార్డులు చూస్తే ప్రభుత్వ భూమి అని ఉందని, ఈ భూమిని స్వాధీనం చేసుకోమని తహసీల్దార్కి చెప్పామని, జిల్లా కలెక్టర్ను కలిసి ఈ విషయంపై విన్నవిస్తామని, ఇరవై నాలుగు మంది దళిత రైతులకు న్యాయం సహాయం అందేలా కృషి చేస్తానని అన్నారు. ఈ భూములను పూర్తిగా విచారణ చేసి లబ్ధిదారులకు అందజేస్తామని అన్నారు. దళితులకు అన్యాయం జరిగిన చోట న్యాయం చేయడానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉంటారని అన్నారు. దళితులకు న్యాయం చేసేందుకు తనకు ఈ బాధ్యత అప్పగించారని, దళితులపై ఎటువంటి దాడులు జరిగినా ఉపేక్షించేది లేదని, వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు కూడా నమోదు చేయడం జరుగుతుందని హెచ్చరించారు.
గారు అర్థమైందా?
మా దగ్గర ఏముందో మేము ఇన్ రైటింగ్ రాసాం.
త్రూ కలెక్టర్ ద్వారా రాయేసి ఇవ్వండి.
రాసి నాకు ఇవ్వండి.
మీరేముందో మీరు కూడా రిటర్న్ రాసి ఇవ్వండి.
In writing along with documents మేము.
అలా మీ ఎవిడెన్స్ మీరు ఇవ్వండి,
ఇప్పుడు
ఓకే ఓకే.
మీ ఎవిడెన్స్ మీరు ఇవ్వండి తహసీల్దార్ గారు.
హక్కులు హక్కులు అనేవి ఎవరు తీసుకెళ్ళేవి కాదు.
మేము పండించుకొని ప్రభుత్వము మొక్కలు, మామిడి మొక్కలు ఇచ్చారు, అన్ని శలంకాయలు ఇచ్చారు, అన్ని పంటలు కూడా నూతులు ఇచ్చారు, అన్నీ పండించుకొని తిన్నాము.
ఒక రాత్రి రాత్రి పోయించింది.
తిని ఆ ప్రభుత్వం ఇచ్చిన మొక్కలు రాత్రి రాత్రిని కొయ్యించింది.
పది మంది మాట్లాడకండి.
అవి ఏడు తెచ్చో మాకు ఎవరికి తెలియదు. తెల్లారు తెల్లారు దీని మీదకి వెళ్ళేసరికి ఎక్కడికక్కడ సార్ మేము ఎక్కడికక్కడ పరిగెట్టినా మేము ఎక్కడికక్కడికి వెళ్ళి మాకు అంగీకరించలేదు. మేము అలాగే అరిగిపోయి పిల్లలు మేము బతికాము దాని మీద పండించుకొని.
వాళ్ళ బెదిరించి లక్ష రూపాయలు ఇచ్చింది.
అమ్మా ఎట్రా ఏంటి నువ్వు చెప్పు.
తల్లిగారు
సరే
వాళ్ళ బెదిరించి
వచ్చాను,
అమ్మా, నే
రా ఇప్పుడు
లక్ష రూపాయలు
మా
చెప్పు.
ఇచ్చి భూమి తీసుకుంది.
భర్త నేను ఆ భూమి మీద కట్టపడి కట్టపడి వాళ్ళకి అన్యాయం చేయకూడదు.
ఒక రాత్రి రాత్రి పోయించేసి లక్ష రూపాయలు కోల్చుకోవాలి తీసుకెళ్ళింది.
అలా నా మాట నాతో మాట్లాడు, వాళ్ళతో కాదు.
సార్ స్లోగా నీ కష్టం చెప్పు.
స్లోగా.
సోగం శుభ్రం చెప్పు.
నేను ఎంత ఎంత గొంతుతో మాట్లాడుతున్నా నువ్వు అదే గొంతు
ఆ భాగం తిన్నాం తల్లి
రాత్రి రాత్రిని పోయించింది సార్.
మాట్లాడు.
రాత్రి పోయించి
మాకు
మీరు కేసు పెట్టారా?
పిలిపించి వాళ్ళకి భయం పెట్టేసి లక్ష రూపాయలు ఇచ్చింది.
మీరు కేసు పెట్టారా అప్పుడు?
పది సంవత్సరాలు అవుతుంది మా మా భూమి మీదకి వెళ్ళకుండా చేసింది.
అలా కాదు, మీరు మీ మొక్కలు నరికినప్పుడు
కేసు పెట్టాం సార్. విఆర్ విఆర్ గారు వచ్చి వీడియో తీశారు సార్.
తీశారు.
అలా కాదు, నేను అనేది విను.
అప్పుడు విఆర్ గారు ఎమ్మ
మీరు కేసు పెట్టారా పోలీస్ స్టేషన్లో? మరి కేసు ఎందుకు ఫైల్ చేయాలి వాళ్ళు?
పెట్టాం సార్ పోలీస్ స్టేషన్. కేసు పెట్టితే కేసుకి మమ్మల్ని ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంచారు. మేము ఎంక్వైరీ పెడతామని అన్నారు. షరీఫ్ ఎంఆర్ఓ గారు ఉన్న ఆర్డీఓ గారు
ఇప్పుడు ఆ కాగితాలు ఉన్నాయా? మీరు అప్పుడు మొక్కలు నరికినప్పుడు ఎన్నో
అవి కృష్ణ ఆయన విఆర్ఓ గారు ఒక వీడియో తీశారు మమ్మల్ని అందరినీ కటింగ్ చేసినప్పుడు.
అవన్నీ ఉన్నాయా ఇప్పుడు?
మా దగ్గర లేవు సార్.
ఎక్కడ ఉన్నాయి మొక్కలకు సంబంధించి కానీ ఈ కానీ ఉంటే మీరు ఇమీడియట్గా ఇప్పుడు మళ్ళీ కేసు రీఓపెన్ చేయించండి.
అప్పుడు ఇచ్చిన ఇచ్చిన నూతి బావులు ఇవన్నీ ఉన్నాయి సార్.
విను, నా అవన్నీ అవన్నీ నాకు అర్థమవుతున్నాయి, మీ సబ్జెక్ట్ నాకు అంత అర్థమైంది, అర్థం కాకుండా ఏం లేదు.
ఎస్ఐ డాక్యుమెంట్స్ ఉన్నాయి సార్. ఓకే సార్,
మీ మొక్కలు నరికినప్పుడు మీరు కేసు ఎందుకు పెట్టలేదు? కేసు పెడితే ఎందుకు వాళ్ళు
మేము కేసు పెట్టాం సార్,
పెట్టమ్మ
తీసుకోలేదు?
తీసుకోలేదు సార్.
తిరిగాము
పెట్టకపోయినా కానీ ఇప్పుడు మీ దగ్గర ఏమైనా సాక్ష్యాధారాలు మీ మొక్కలు ఉన్నట్టు కానీ మొక్కలు వాళ్ళు తీసేసినట్టు కానీ ఉంటే ఇప్పుడు కేసు పెట్టండి, మళ్ళీ రీఎంక్వైరీ చేస్తారు.
పెదబండిపల్లి గ్రామ సార్, పెదబండిపల్లి గ్రామ అందరు కూడా చెప్తారు సార్.
సార్.
ఇక్కడ ఎస్సీ వీధిలో మాది
అమ్మా చెప్పు.
మా తోటలు వేసిన చెట్లు
మాది తోట.
చెప్పరు.
ఎంఆర్ఓ దగ్గర పర్మిషన్ తీసుకొని కొట్టించాను సార్.
అవునమ్మా, ఇవన్నీ వస్తాయి కదా తల్లి. ఇప్పుడు నేను నేను ఎంక్వైరీ అడుగుతున్నా, నేను ఇప్పుడు వాళ్ళు చెప్పింది నేను వింటలేదు, నేను వాళ్ళు
సరే సరే డీటెయిల్ ఎంక్వైరీ చేయండి. ఒక నీరు పెంచి పెద్ద చేసి.
మూనేడు వెళ్ళి నేను కలెక్టర్ కాడ మాట్లాడాను, చెప్పాను.
చెప్పింది చట్టం అని చెప్పట్లే, న్యాయం అని చెప్పట్లే, నేనేం చెప్తున్నా?
మూనేడు ఎంఆర్ఓ కాడికి అందరి కాడికి వెళ్ళమ్మ పోలీసు అన్ని.
సరే, ఇంకేమ్మా మీదేంటి చెప్పండి. పార్వతీపురం మండలం పెదబొండేపల్లి అనే గ్రామాన్ని ప్రత్యేక పరిస్థితుల్లో సందర్శించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే పంతొమ్మిది ఇరవై ఇరవై వరకు కూడా దళితుల ఆధీనంలో కలిగినటువంటి భూములు ఇరవై నాలుగు మంది వ్యక్తులకు సంబంధించి ప్రభుత్వ భూమిని ఇచ్చిన సందర్భంలో దాన్ని యజమానులుగా కొంతమంది ఈరోజు వచ్చి అక్కడ ఉన్నవన్నీ కూడా చెరుకు చెట్లు నరికివేయటం కానీ భూమి ఆక్రమించుకోవటం కానీ అని జరిగి చెప్పిన తర్వాత ఈ అర్జీ తీసుకొని ఈరోజు ప్రత్యేకంగా దీనిపై ఈ ప్రాంతాన్ని సందర్శించాలి, వాళ్ళ మనోధైర్యాన్ని కల్పించాలి, న్యాయపరంగా చట్టపరంగా ఉన్నటువంటి హక్కులు కాపాడాలనే ఉద్దేశం చొప్పున ఈరోజు కమిషన్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ పరిశీలన చేసిన తర్వాత ఇరవై ఇరవై వరకు కూడా భూ యజమానులుగా చెప్తున్నటువంటి వ్యక్తులు ఏమైపోయారో ఎవరికి తెలియదు. వాళ్ళు మాట్లాడితే కోర్టు ఆర్డర్ ఉంది, ఇంజక్షన్ ఉంది, లేకపోతే మాకు సివిల్ కోర్టు ఇచ్చింది, లేకపోతే ఇంకో కోర్టు ఇచ్చిందని చెప్తా ఉన్నారు. ఇరవై ఇరవై వరకు కూడా ఏ ఏ పరిస్థితుల్లో ఉన్నారు? గతంలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల యొక్క ప్రోద్బలంతో ఇదంతా జరిగిందని కమిషన్ భావిస్తూ ఉంది. దాంతోపాటు ఈ లబ్ధిదారులందరికీ కూడా తిరిగి వాళ్ళ హక్కులు పునరుద్ధరించబడే విధంగా కూడా కృషి చేయమని అధికారులు కోరటం జరుగుద్ది. ఇప్పుడు ఎంఆర్ఓ గారితో కూడా మాట్లాడాం, కలెక్టర్ గారితో కూడా మాట్లాడి ప్రభుత్వం తరపున వీళ్ళకి న్యాయ సహాయం అందించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే అవతల వాళ్ళు కోర్టులో వేసుకొని వాళ్ళ డబ్బులున్నా లేకపోతే ఇంకోటి ఉన్నా వాళ్ళ హక్కుల కోసం వాళ్ళు పోరాడతారు, వీళ్ళ హక్కుల కోసం వీళ్ళు కూడా పోరాడే పరిస్థితుల్లో ఆర్థికపరమైన అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ అంశాలను పరిగణలో తీసుకొని వీరికి ఆర్థిక సహాయం చేయమని కలెక్టర్ గారికి చెప్పడం, అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కూడా వీళ్ళకి ఆర్థిక పరంగా న్యాయపరమైనటువంటి సలహాలకు కానీ న్యాయపరమైనటువంటి ఆటంకులను కానీ తొలగించుకోవడానికి ఏ విధంగా సహాయం చేయాలనే దాని మీద కూడా కమిషన్ ఒక డైరెక్షన్ ఇస్తుంది. తప్పకుండా ఈ ప్రాంతంలోనే కాదు, ఈ రాష్ట్రంలో దళితులందరూ కూడా ఎటువంటి వివక్షత లేకుండా, ల్యాండ్ గ్రాబింగ్ లేకుండా, అట్రాసిటీస్ లేకుండా, విద్య, ఆరోగ్యం, భూమి వీటన్నిటి మీద పూర్తి స్థాయిలో వాళ్ళ రక్షణ కవచంగా కమిషన్ ఉండాలని భావిస్తూ కూటమి ప్రభుత్వం ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారు నాకు అప్పగించిన బాధ్యత దళితుల యొక్క సంక్షేమాన్ని, అభివృద్ధిని, వారికి రక్షణని ఈ మూడు కల్పించమన్నారు. దాని పరిధిలోనే ఈరోజు ఈ ప్రాంతానికి రావడం జరిగింది. సెక్రటరీ గారు కూడా ఈ ప్రాంతాన్ని విజిట్ చేసి ఆయనకున్నటువంటి అవగాహన, ఎందుకంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఆయనకున్నటువంటి రెవెన్యూ రికార్డ్స్ సంబంధించిన అవగాహన మేరకు ఆయన కూడా దీనిలో ఇన్వాల్వ్ అయ్యి ఈ డైరెక్షన్ చేసి ఇరవై నాలుగు మందికి ఏ విధమైన న్యాయం చేయాలి, చట్టపరంగా ఉన్నటువంటి అన్ని అంశాలను పరిశీలించి న్యాయం చేయవలసిందిగా, అదేవిధంగా ఎవరో కూడా వీళ్ళ మీద దౌర్జన్యాన్ని దిగితే అట్రాసిటీ కేసు ఖచ్చితంగా పెట్టించి నేనే దగ్గరుండి పెట్టించి వాళ్ళ రక్షణ కల్పిస్తానని కూడా వాళ్ళకి హామీ ఇస్తూ ధైర్యంగా ఉండమని కోరుతా ఉన్నాను.